హాయ్ అండి, అందరూ బాగున్నారా? అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వచ్చానండి. ఇది వచ్చేసరికి కొండాపూర్లో అయితే ఉంది. అంటే హైటెక్ సిటీకి టూ కేఎం అయితే ఉంటుంది. అలాగే మనకి ఇది హైదరాబాద్లో ఎక్కడా లేదండి ఇటువంటి టెంపుల్ అయితే. సో మనకి టెంపుల్ ఎలా ఉంది ఏంటని లోపలికి వెళ్ళి చూద్దాం. మనకి గోపురం వచ్చేసరికి ఇలా త్రిశూలం ఉండి విగ్రహాలన్నీ ఉంటాయి ఇక్కడ. అండ్ టైమింగ్స్ వచ్చేసరికి మనకి మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది, అలాగే ట్వెల్వ్ వరకు ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఫైవ్ టు నైన్ పిఎం వరకు అయితే ఉంటుంది. సో మనకి స్టార్టింగ్ ఇలా వేప చెట్టు అయితే ఉండి వేప చెట్టు కింద పెద్దమ్మ తల్లి అయితే ఉంటుంది. ఇక్కడ ముడుపులు అన్నీ కడతారండి. ఈ వేప చెట్టుకి మొక్కుకున్న వాళ్ళు ఇలా ముడుపులు అయితే సమర్పిస్తారు. పక్కన వచ్చేసరికి హేమలాంబ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం అయితే ఉంటుంది. ఆ పక్కన అర్ధనారీశ్వర ఆలయం అయితే ఉంటుంది. మనకి ఇక్కడ చూసారా త్రిశూలం, అలాగే రెండు కళ్ళు, మధ్యలో త్రిశూలం ఉన్నట్టు, అలాగే సింహాలు, నందీశ్వరుడు ఇవన్నీ ఉన్నట్టయితే అర్ధనారీశ్వర టెంపుల్ ఆర్చ్ పైన అయితే ఉంటాయి. అలాగే ధ్వజస్తంభాలు కూడా రెండు ఉంటాయండి. ఏ ఆలయంలో కూడా రెండు ధ్వజస్తంభాలు అయితే ఉండవు. ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయి. ఇక్కడ శివుని మూడవ కన్ను ఇలా ఉండి ఏకశిలా ధ్వజస్తంభం అయితే ఉంటాయండి. ఇక్కడ అర్ధనారీశ్వర ధ్వజస్తంభం ఒకటి, అలాగే రేణుకా ఎల్లమ్మ తల్లి ధ్వజస్తంభం ఒకటి, అలా రెండు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి శ్రీచక్రం అయితే ఉంటుంది మనకి టెంపుల్ మధ్యలోని. చూసారా అమ్మవారు అయ్యవారును. ఇది ఏకశిలా విగ్రహం అండి. ఏకశిలా విగ్రహంలోనే మనకి ఇలా అర్ధనారీశ్వర టెంపుల్ అయితే నిర్మించారు. ఒకే రాయి రెండు విగ్రహాలు కూడా చాలా బాగా నిర్మించారు కదా. ఇక్కడ వచ్చేసరికి మూడు తలల సర్పంతో ఇలా నాగసర్పం అయితే రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం ముందైతే ఉంటుంది. అలాగే పాదాలు ఇక్కడ వచ్చేసరికి సింహం, ఈవిడే రేణుకా ఎల్లమ్మ తల్లి, చిన్నమ్మ అని కూడా అంటారు. నందీశ్వరుడు కూడా ఎదురుగా చక్కగా ఉన్నారు. మొత్తం స్టోన్ తోటే నిర్మించారండి. ఈ టెంపుల్ మొత్తం కూడా స్టోన్ తోటే నిర్మించారు. బాగుంటుంది టెంపుల్ అయితే. ఈ టెంపుల్ నిర్మించిన వాళ్ళు కూడా వైఫ్ అండ్ హస్బెండ్. పెద్దమ్మ తల్లి కలలో కనిపించి ఆలయాన్ని నిర్మించమని చెప్తే వాళ్ళైతే ఇలా కట్టారండి. మనం ఏ టెంపుల్లో చూసినా సరే శివుడు వేరేగా పార్వతీదేవి వేరేగా ఉంటారు. అలాంటిది ఇక్కడ మనం ఇద్దరిని ఒక దగ్గరే చూడటం అంటే చాలా అదృష్టం. ప్రతి ఒక్కరూ రావడానికి ట్రై చేయండి ఈ అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే.
ఇక్కడ వచ్చినట్లయితే మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్లా వస్తుంది. అలాగే మనకి ఇక్కడ కార్తీక మాసం కదా, అన్నదానం అది చేస్తారని చెప్పేసి ఇక్కడ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇది మొత్తం ప్లేస్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నారు ఇక్కడ వచ్చేసరికి. సో ఆ ప్లేస్ ఇదంతా. అలాగే ఆ దేవుల్ని మనం అందరం దర్శించుకోవడానికి రోజు ఉత్సవమూర్తి విగ్రహాలు అయితే బయటికి తీస్తారండి. మనకి అభిషేకం కోసం ఏడు నుంచి పదకొండు గంటల వరకు అభిషేకం అయితే చేయిస్తారు. అభిషేకంలో మనం పాలు కానీ నీళ్ళు కానీ ఏమైనా జ్యూసులు తెచ్చుకున్నా ఏదైనా సరే వేయొచ్చు. అక్కడ అభిషేకంలోని అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని తీసుకొచ్చి మన చేత అభిషేకం చేయిస్తారు.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
అలాగే ఇక్కడ అమ్మవార్ల రూపాలు అయితే ఉంటాయండి. ఏ అమ్మవారు ఏంటని చెప్పేసి అమ్మవార్ల పేర్లతో సహా ఇక్కడ రూపాలన్నీ ఉంటాయి.
ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
అమ్మని డాడీ నా.
కార్తీక మాసంలోని సోమవారాలు అయితే అసలు ఖాళీ ఉండదండి టెంపుల్ అయితే. ఇంకా అభిషేకాలన్నీ అలా పూజలు అవి జరుగుతూ ఉంటాయి. అలాగే దీపాలు కూడా పెట్టుకోవడానికి ఇలా మనకి టేబుల్స్లో అయితే అరేంజ్ చేశారు. మార్నింగ్ ఫైవ్ నుంచి అభిషేకాలు అయితే స్టార్ట్ అవుతాయి సోమవారం టైంలోని. ఈ ఆలయంలోని మార్నింగ్ కంటే ఈవినింగ్ బాగుంటుందండి. కంప్లీట్గా లైటింగ్స్ అయితే పెడతారు. దానివల్ల స్టోన్ కదా, స్టోన్ వల్ల మంచిగా మెరుస్తుంది. దేవుడి విగ్రహాలు కూడా బాగా కనిపిస్తాయి లైటింగ్స్లోని. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.